హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.
మామిడి
ఆకులతో డిజైన్ తోరణాన్ని మనం ఎలాగ రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా బాగా ఫ్రెష్గా ఉన్న మామిడి ఆకుల్ని కొద్దిగా అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం మామిడాకుని కట్ చేసుకోవాలన్నమాట. మామిడాకుని అటువైపు ఇటువైపు కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇటువైపు ఆకుని అటువైపుకి మనం పైనుండి ఇలాగ తీసుకుంటూ కింద వైపు నుండి తీసుకున్నామనుకోండి, మనకి డిజైన్ అయితే చాలా చక్కగా వస్తుందండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఈ కడ్డీ అయితే ఉంది కదండి, ఆ కడ్డీని కూడా ఈ విధంగా మనము లోపల వైపుకి పెట్టేసుకొని ఈ మామిడాకులకి ఇలాగ సెంటర్లో మనం ఫ్లవర్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కొద్దిగా చామంతి పువ్వులు, కొద్దిగా రోజా పువ్వులు అయితే తీసుకున్నానండి. ఆకులకి సెంటర్లోకి అయితే ఈ పువ్వుని పెట్టేసుకొని ఈ పువ్వు అలాగే ఈ కడ్డీ ఉంది కదండి, అవి రెండు విడిపోకుండా మనం ఈ విధంగా స్టాప్లర్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే థ్రెడ్ తోటి ఒక నాటునైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మనకి తోరణానికి ఎన్నైతే కావాలి అనేది అయితే చూసుకొని అన్నింటినీ రెడీ చేసేసుకోవడమే. ఈ మామిడాకులు వచ్చేసి ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా కాకుండా అన్నీ ఒకే సైజులో ఉన్న ఆకులు తీసుకున్నామనుకోండి, మనకి అన్నీ ఒకే సైజులో ఒకే ఈక్వల్గా చాలా బాగా వస్తాయన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము ఆకుని కట్ చేసేసుకొని కింద వైపు నుండి ఒక ఫ్లవర్ని అయితే పెట్టేసుకొని బ్యాక్ సైడ్ ఉన్న కడ్డీని ఈ విధంగా లోపలికి పెట్టేసుకొని మనము ఒక స్టాప్లర్ చేసేసుకోవడమే. చిన్నపిల్లలైనా కూడా చాలా ఈజీగా రెడీ చేసేస్తారనమాట. అంత ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కొన్ని వచ్చేసి చామంతి పువ్వులు, కొన్ని వచ్చేసి రోజా పువ్వులతో అయితే నేను రెడీ చేసుకున్నానండి. ఇలాగా మనకి తోరణానికి ఎన్నైతే కావాలి అనేది అయితే చూసుకొని అన్నింటినీ మనం రెడీ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు తోరణాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. హ్యాంగ్ చేసుకోవడానికి ఈ విధంగా ఫస్ట్గా థ్రెడ్ని సెట్ చేసేసుకొని ఒక్కొక్క ఆకునైతే తీసుకుంటూ ఆకుకి బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేసుకోవటానికి మనము రింగ్ టైప్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో థ్రెడ్ని అయితే తీసేసుకొని ఒక్కొక్క నాటుని వేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి చక్కగా తోరణం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను చూడండి, మనకి తోరణం అంతా రెడీ అయిపోయిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. లుక్ అయితే చాలా చాలా బాగుందండి. ఇప్పుడైతే నేను తోరణాన్ని కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. చూడ్డానికి లుక్ అయితే ఎంత బాగున్నాయో. చిన్న చిన్న చిలకల్లాగా రెడ్ కలరు, ఎల్లో కలరు ఈ పువ్వులతోటి చాలా బాగున్నాయన్నమాట. చూస్తారు కదండి, ఈజీ పద్ధతిలో మనము మామిడి ఆకులతో డిజైన్ తోరణాన్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఖాళీ బాటిల్ తోటి కలర్ కలర్ దీపాలని ఎలా పెట్టుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. నేనైతే అన్నీ ఒకే రకం బాటిల్స్ని నాలుగు బాటిల్స్ని అయితే తీసుకున్నానండి.
ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని స్టవ్ మీద మనం ఈ విధంగా నైఫ్ని వేడి చేసుకుంటూ బాటిల్ కింద భాగం పార్ట్ అయితే ఉంటుంది కదండి, ఆ బాటిల్ని ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. మిగతా అన్ని బాటిల్స్ని కూడా ఇదే విధంగా మనం కట్ చేసి తీసుకోవాలి. నైఫ్ని ఈ విధంగా వేడి చేసుకుంటూ మనం కట్ చేసుకున్నాం అనుకోండి, అది రౌండ్ షేప్లో బాగా నీట్గా కట్ అవుతుందండి. నేనైతే అన్నీ ఒకే రకం బాటిల్స్ తీసుకున్నాను కదండి. మీ దగ్గర ఏవైనా జ్యూస్ బాటిల్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కొంచెం మోడల్ చేంజెస్గా ఉంటాయి కదండి, అలాంటివైనా కూడా తీసుకోవచ్చు. ఇలాగా మనం బాటిల్స్ని కట్ చేసుకున్న తర్వాత కొంచెం హెల్త్గా ఉండేటట్టు వాటర్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని మీకు నచ్చిన కలర్స్ని అయితే ఈ విధంగా వాటర్లో మిక్స్ చేసుకోవాలి. కలర్స్ వచ్చేసి పిల్లలు డ్రాయింగ్కి యూస్ చేస్తూ ఉంటారు చూడండి, ఆ కలర్స్నైనా తీసుకోవచ్చు. లేదు అంటే మనం రంగోలీకి యూస్ చేస్తాం కదండి కలర్స్, అవైనా కూడా తీసుకోవచ్చు అనమాట. కొద్దిగా వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అవి కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తాయి. ఇలాగా మీకు నచ్చిన కలర్స్ని మిక్స్ చేసుకొని నేనైతే కొద్దిగా పువ్వులు అయితే వేస్తున్నానండి. పువ్వులైనా వేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలు ఏవైనా దండలు పూసలు ఉంటాయి కదండి, అలాంటి పూసలైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెంటర్కి మనం కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క బడ్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని మనం దీపాలని వెలిగించేసుకోవడమే. బడ్స్ వచ్చేసి కొంచెం పైకి ఈ విధంగా ఒత్తి పైకి ఉండేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఈ బడ్స్ సపోర్ట్కి నిల్చుకోవటానికి నేను బాటిల్ని అయితే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ వీడియో అయితే స్కిప్ అయింది. ఇప్పుడైతే దీపాలని వెలిగించుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి దీపాలు అయితే ఎంత చక్కగా వెలుగుతున్నాయో. ఈ విధంగా మనము పువ్వులు కానివ్వండి, లేదు అంటే దండలు పూసలు వేసేసుకొని మనం దీపాలని వెలిగించుకున్నాం అనుకోండి, దీపాలు వెలిగేటప్పుడు చాలా చక్కగా కనిపిస్తాయండి. బాటిల్స్ మనం వేస్ట్ అనేసి పక్కన పడేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మనం దీపాలని వెలిగించి పెట్టామనుకోండి, ఒక గంట రెండు గంటల సేపు అయినా కూడా దీపాలు మనకి చాలా చక్కగా వెలుగుతాయండి. ఆయిల్ కూడా మనకి పెద్దగా అవసరం లేదండి, ఒక్క స్పూన్ ఆయిల్ ఉంటే చాలన్నమాట. ఇలా వెలిగించేసి పెట్టేసామనుకోండి, రెండు మూడు గంటల సేపు అయినా కూడా మనకి దీపాలు చాలా చక్కగా మలుగుతాయండి. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఇలాంటి నీటి దీపాలని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మీకు నచ్చిన కలర్ కలర్ దీపాలని చాలా చక్కగా వెలిగించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి దీపావళి పండుగ అయితే వస్తుంది కదండి. ఈ దీపావళి పండుగకి మనం దీపారాధన ఎక్కువ చేస్తూ ఉంటాం కాబట్టి ఒత్తులు కూడా మనకి ఎక్కువగానే అవసరం ఉంటుందన్నమాట. నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. నిమిషాల్లో ఒత్తులైతే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా దూదిని ఈ విధంగా చిన్న చిన్నగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క నిమిషంలోనే వందకు పైగా ఒత్తులను అనేది రెడీ చేసేసుకోవచ్చు.
కొంచెం పల్చగానే ఉండాలండి, మరీ ఎక్కువ మందంగా ఉండకూడదన్నమాట. నేనైతే ఇక్కడ ఈ ఒత్తుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి చాకింగ్ బోర్డు అయితే తీసుకున్నానండి. ఈ చాకింగ్ బోర్డు ప్లేస్లో మీరు పిల్లలది ఏదైనా ఎగ్జామ్ ప్యాడ్ ఉన్నా తీసుకోవచ్చు. రెడీ చేసి పెట్టుకున్న ఈ దూదిని ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టుకుంటూ సెంటర్కి అగరబత్తి పుల్లను పెట్టేసుకొని ఈ విధంగా రోల్ చేసుకున్నాం అనుకోండి, ఒత్తులు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి అన్నమాట. మనం దూదిని ముందే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క నిమిషంలోనే వందకు పైగా ఒత్తులను అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఒక చోట సన్నగా ఒక చోట లావుగా కాకుండా ఒకే లెవెల్లో వస్తాయన్నమాట. చూడండి ఒత్తి అయితే ఎంత చక్కగా వస్తుందో. చూడండి, నేనైతే ఒక్క చేత్తో ఒత్తిని చేసుకోవడం అని చెప్పాను కదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దూదిని ఈ విధంగా పెట్టేసుకొని సెంటర్కి అగరబత్తి పుల్లను పెట్టేసుకొని ఈ విధంగా ఒకటి రెండు సార్లుగా రోల్ చేసుకున్నాం అనుకోండి, ఒత్తి అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒక్క చేత్తోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఒక చిన్న బౌల్లో కొద్దిగా పచ్చి పాలనైతే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా దూదిని తీసుకుంటూ ఈ సెంటర్లో ఈ విధంగా చిన్న దూది ఉండనైతే పెట్టుకోవాలన్నమాట. ఇలాగ పెట్టేసుకొని కొద్దిగా పచ్చి పాలని మన వేళ్ళకి డిప్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసామనుకోండి, మనకి ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. మనం పాలని అద్దుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకోవడం వల్ల మనకి ఒత్తులు కూడా బాగా గట్టిగాను ఉంటాయి, ఒత్తులు కూడా చక్కగా వస్తాయి అన్నమాట. చూడండి పువ్వొత్తులు అయితే ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా పువ్వొత్తుల్ని చేత్తో చేసుకోవడం రాని వాళ్ళు ఇలాంటి హోల్స్ ఉన్న గరిటెనైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తిని పెట్టేసుకొని పైనుండి మరికొంచెం కాటన్ తీసుకొని పాలని కొద్దిగా అప్లై చేసుకుంటూ రోల్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. మనకి ఒత్తులు పెద్దగా రావాలి, ఒత్తి పెట్టుకున్నా కూడా పడిపోకుండా అలాగే స్ట్రైట్గా ఉండి దీపం ఎక్కువసేపు మలగాలి అనేవాళ్ళు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మనం పాలని అప్లై చేసుకొని ఒత్తులు చేసుకుంటాం కాబట్టి ఒత్తులు కూడా గట్టిగా చాలా బాగుస్తాయి. దీపం వెలిగించుకున్నప్పుడు కూడా మనకి దీపం కూడా చక్కగా వెలుగుతుందన్నమాట. చూడండి, నేనైతే ఇన్ని ఒత్తులను అయితే రెడీ చేసుకున్నాను. ఇదే విధంగా మీకు ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తుల్ని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఒత్తులనైతే నిలబెట్టి కూడా చూపిస్తున్నాను. ఒత్తులైతే ఎంత స్ట్రైట్గా నించున్నాయో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇక నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా మొంటి దీపాలు అయితే తీసుకున్నానండి. మనం ఫస్ట్గా మొంటి దీపాలని వెలిగించుకునే ముందుగా ఈ విధంగా వాటర్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, ఆ తర్వాత మనకి మొంటి దీపాలు ఎక్కువగా పీల్చుకోకుండా మనకి దీపాలు ఎక్కువసేపు మలుగుతాయి.
ఆయిల్ నేనైతే
అయితే ఒక గంట సేపు అలా వాటర్లో పెట్టి పెట్టుకున్నానండి. తర్వాత దీపాలన్నింటినీ కూడా తీసేసుకొని వీటికున్న తడి అంతా కూడా ఏదైనా పొడి క్లాత్ తీసేసుకొని తడి అంతా కూడా మనం నీట్గా తుడిచేసుకోవాలి.
దీపాలన్నింటినీ కూడా ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఈ దీపాలకి కొద్దిగా పౌడర్ని అయితే అప్లై చేసుకోవాలి. మనం ఫేస్కి యూస్ చేస్తూ ఉంటాం కదండి పౌడరు, అదే పౌడర్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకొని దీపం మొత్తము కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పౌడర్ని అప్లై చేసుకోవడం వల్ల ఏమైనా స్క్రాచెస్ ఉన్నా కూడా అవి క్లోజ్ అయిపోయి మనకి ఆయిల్ లీక్ కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ తోటి దీపాలు కాకుండా వాటర్లో దీపాలని ఎలా వెలిగించుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. మనం ముందే రెడీగా పెట్టుకున్నాం కదండి దీపాలు, ఆ దీపాలకి వాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ వాటర్లో మీకు నచ్చిన కలర్స్ని ఈ విధంగా ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క కలర్ చొప్పున మిక్స్ చేసుకోవాలన్నమాట. కలర్స్ వచ్చేసి నార్మల్గా పిల్లలు పెయింటింగ్కి యూస్ చేస్తూ ఉంటారు కదండి, అదే కలర్స్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ముగ్గులు వేసుకోవటానికి కలర్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ కలర్స్నైనా కూడా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చిన కలర్స్ని అయితే మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే ఆరు దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. ఆరు దీపాల్లో ఆరు కలర్స్ని అయితే ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పులో కొద్దిగా ఆయిల్ అయితే తీసేసుకొని ఒత్తుల్ని ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకొని ఒత్తుల్ని అయితే పెట్టేసుకోవాలి. నేనైతే పొడవుగా ఉన్న ఒత్తులైతే తీసుకున్నానండి. మీరు కావాలి అంటే పువ్వొత్తులనైనా కూడా పెట్టుకోవచ్చు. ఒత్తులన్నింటినీ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువేం వేయట్లేదండి. ఒక స్పూన్ ఆయిల్ని అన్ని దీపాలకి కొద్ది కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే దీపాలు కూడా వెలిగించి చూపిస్తాను చూడండి. మనకి కలర్ కలర్ దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయి చూడండి. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్ కలర్ దీపాలు. ఈ విధంగా మనం వెలిగించేసుకొని చీకట్లో పెట్టామనుకోండి చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా వెలిగించి పెట్టామనుకోండి మనకి రెండు మూడు గంటల సేపు అయినా కూడా దీపాలు చాలా చక్కగా వెలుగుతాయండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా ఏం అవసరం లేదండి. ఒక స్పూన్ ఆయిల్ ఉంటే చాలన్నమాట. చాలా చక్కగా దీపాలు ఎన్ని అయినా కూడా వెలిగించుకోవచ్చు. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఈ విధంగా నీటి దీపాల్ని ఒక్కసారి వెలిగించి చూడండి. రెండు మూడు గంటల సేపు అయినా కూడా మనకి దీపాలు చాలా చక్కగా వెలుగుతాయి. ఒక్క స్పూన్ ఆయిల్ తోటి రెండు మూడు గంటల సేపు అయితే మనం దీపాల్ని చక్కగా వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి తమలపాకుల్ని మనము ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఎలాగ స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. మనకి నెలలు తరబడైనా కూడా మనకి తమలపాకులు పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఏదైనా ఫెస్టివల్ టైంలో కానివ్వండి, లేదు అంటే మనం ఏమైనా పూజలు చేసుకుంటున్నాము అనే టైంలో ఈ విధంగా మనము తమలపాకుల్ని ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం తీసుకున్న తమలపాకులు అన్నింటినీ కూడా ఈ విధంగా నీళ్లు విదిరించేసుకొని ఏదైనా ఒక న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే వేరే ఏదైనా నోట్బుక్ పేపర్స్ అయినా కూడా తీసుకోవచ్చు. తీసేసుకొని ఆ పేపర్కి సెంటర్లో ఈ విధంగా తమలపాకులు పెట్టేసుకొని పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కూడా గ్యాప్ అనేది లేకుండా ఈ విధంగా పేపర్ని మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఏదైనా పాతది షర్ట్ కానివ్వండి, లేదంటే టవల్ లాంటిది తీసేసుకొని ఆ క్లాత్ని మనం తడుపుకొని అవసరం లేదండి. ఆకులకి మనం ముందే నీళ్లు విదిరించి పెట్టుకున్నాం కాబట్టి అలాగే డైరెక్ట్గా ఆకులను పెట్టేసుకొని క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఏదైనా ఒక కవర్లో ఇలాగ పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా తమలపాకులు ఫ్రెష్గా ఉంటాయి. ఆకులకి ఏమైనా వాటర్ ఎక్కువైనా కూడా మనకి న్యూస్ పేపర్ వాటర్ని అంతా పీల్చుకుంటుంది కాబట్టి మనకి కుళ్ళిపోవడం కానివ్వండి, ఆకులు పాచిపోవడము అలా ఏమీ లేకుండా మనకి ఎన్ని రోజుల పాటు అయినా కూడా ఆకులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొక పద్ధతిలో కూడా మనం ఆకుల్ని ఎలాగ స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఏదైనా కొంచెం సన్నగా పొడుగ్గా ఉన్న బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం తీసుకున్న ఈ తమలపాకులు అన్నింటినీ కూడా బౌల్లోకి ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనము ఆకుల్ని పెట్టుకున్న తర్వాత పైనుండి మరి కొంచెం నీళ్ళైతే ఈ విధంగా చిలకరించుకున్నామనుకోండి, ఆకులు చాలా వరకు ఫ్రెష్గా ఉంటాయి. కింద బౌల్లో వచ్చేసి మరి ఎక్కువ వాటర్ అయితే పెట్టుకోకూడదండి. తొటిమెలు ఉంటాయి కదండి, అవి మునిగేంత వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ పెట్టేసామనుకోండి మళ్ళీ పాచిపోతాయి అన్నమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇలాగా తొటిమెలు మునిగేంత వాటర్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా మనం వాటర్లో పెట్టి పెట్టుకున్న తమలపాకులు అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం ఆకుల్ని తీసుకొని వాడుకోవచ్చు. ఈ తమలపాకుల టిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అయితే చాలా బాగా వర్క్ అవుతాయి.
సూది
దారంతో పని లేకుండా మనం పువ్వుల్ని ఈజీగా ఎలా కుట్టుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. ఈ పువ్వులు కుట్టుకోవటానికి సన్నగా ఉన్న ఒక కంబి అయితే తీసేసుకొని చపాతీ రోల్ చేసుకునే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రకి ఈ కంబిని ఈ విధంగా మనము రోల్ చేసుకోవాలన్నమాట. మీరు ఎన్నైతే పువ్వులు కుట్టుకోవాలి అని అనుకుంటున్నారో ఆ పువ్వులకు సరిపడా కంబిని తీసేసుకుని ఈ విధంగా మనము కంబిని స్ప్రింగ్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ కంబి వంపులేమి లేకుండా బాగా స్ట్రైట్గా వచ్చేటట్టు ఈ విధంగా మనము స్ప్రింగ్ లాగా రెడీ చేసుకోవాలి. నేనైతే ఒక ఐదారు రౌండ్లు వచ్చేటట్టు కంబిని అయితే తీసుకున్నాను. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనకి ఒక స్ప్రింగ్ లాగా చేసుకున్నామనుకోండి, అప్పుడు మనకి పువ్వులు కుట్టుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ కాకడాల మొగ్గలైతే తీసుకున్నానండి. ఈ కాకడాల మొగ్గల ప్లేస్లో మీరు మల్లె పువ్వులైనా తీసుకోవచ్చు. ఒక్కొక్క మొగ్గను తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కంబికైతే గుచ్చుకుంటూ రావాలన్నమాట. మనం నార్మల్గా మల్లె పువ్వుల్ని కుడుతూ ఉంటాం కదండి, సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా కుట్టుకుంటూ మనము లాస్ట్ ఎడ్జెస్కి జరుపుకోవాలన్నమాట. కొన్ని కొన్ని పువ్వుల్ని మనం ఈ విధంగా కుట్టుకుంటూ జరుపుకుంటూ రావాలన్నమాట. ఇటు సైడ్ సగము, అటు సైడ్ సగము, ఆ విధంగా కుట్టుకుంటూ వచ్చామనుకోండి, మనకి ఎక్కువ జరిపే పని లేకుండా పువ్వులు కుట్టుకోవడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా కుట్టి పెట్టుకున్నామనుకోండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలి అనుకున్నప్పుడు పొడవు జడ వేసుకున్నామనుకోండి, జడకు చుట్టుకోవటానికి చాలా బాగుంటాయండి. అలాగా జడకు చుట్టుకోవటానికైనా చక్కగా రెడీ చేసుకోవచ్చు. లేదు అంటే మనం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్లు చేస్తూ ఉంటాం కదండి, అలా డెకరేషన్ కోసమైనా కూడా ఈ విధంగా చక్కగా కుట్టేసుకోవచ్చండి. ఏమైనా పూజలప్పుడు కానివ్వండి, ఫంక్షన్లప్పుడు కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి మనం పువ్వులనైతే రకరకాలుగా డిజైన్లుగా కుట్టి వేస్తూ ఉంటాం కదండి. అలా అయినా కూడా మనం ఈ విధంగా కలర్ కలర్ పువ్వుల్ని కుట్టేసుకొని డెకరేషన్గా అయినా కూడా చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొద్దిగా కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒక లైన్ వచ్చేసి కాకడాల పువ్వులు, ఒక లైన్ వచ్చేసి కనకాంబర పువ్వులు, అలాగైనా కూడా కుట్టుకోవచ్చండి. అలా అయినా కూడా చూడడానికైతే చాలా బాగుంటాయి. అలా వద్దు అనుకునే వాళ్ళు ఇలాగ ప్లెయిన్గా అయినా కూడా కుట్టేసుకోవచ్చండి. మల్లె మొగ్గలైనా కాకడాల పువ్వులైనా ఇలాగా ప్లెయిన్గా కుట్టేసుకొని పొడవు జడ పెట్టుకున్నప్పుడు జడకు చుట్టుకున్నామనుకోండి, చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. ఈ కాకడాల పువ్వులైనా మల్లె పువ్వులైనా మనం మొగ్గలుగా ఉన్నప్పుడే కుట్టుకోవాలండి. ఇడిగినప్పుడు కుట్టామనుకోండి అంత సరిగా రావన్నమాట. మొగ్గలుగా ఉన్నప్పుడే కుట్టేసామనుకోండి, ఆ మొగ్గలు విడిగిన తర్వాత చిక్కగా చూడ్డానికి చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే చూడండి ఇంత తక్కువ టైంలోనే ఇన్ని పువ్వులనైతే కుట్టేసుకున్నాను. పువ్వులన్నింటినీ కూడా కుట్టేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత చక్కగా వచ్చాయి చూడండి. ఇలాగా రౌండ్లు రౌండ్లుగా కుట్టేసుకొని జడకు పెట్టామనుకోండి చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. మీరు ఇంకా కావాలి అంటే సింగిల్గా ఒకే రౌండ్ వస్తుంది చూడండి, అలా రౌండ్గా కుట్టేసుకొని కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకున్నారనుకోండి, అలా అయినా కూడా చాలా చక్కగా కనిపిస్తాయి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనం కొప్పు వేసుకున్నప్పుడు పెట్టుకోవటానికి ఈ విధంగా అయితే చక్కగా ఉంటాయన్నమాట. ఇలాగా మీకు ఎలా కావాలంటే అలా చాలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. మనకి ఎటువంటి సూది దారం ఏమీ అవసరం లేకుండా చాలా చక్కగా కుట్టుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అప్పుడప్పుడు బోండాలు, బజ్జీలు, వడలు అలా చేసుకుంటూ ఉంటాం కదండి. అలా చేస్తూ ఉన్నప్పుడు మనము చేత్తోటి పిండిలు కలుపుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి మనకి చేతులు మంట పుడుతూ ఉంటాయన్నమాట. ఒక్కొక్కరికి విపరీతం మంటలైతే వస్తూ ఉంటాయి కదండి.
అలా మనకి చేతులు మంట పుడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి సెకండ్లోనే చేతులకున్న మంట అంతా కూడా మనకి పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. దీనికోసం వచ్చేసి ఫస్ట్గా కొద్దిగా చింతపండునైతే తీసుకోవాలండి. సాంబార్లో చింతపండునైతే వాడుకుంటూ ఉంటాం కదండి, అదే చింతపండుని కొద్దిగా అయితే తీసేసుకొని ఒక స్పూన్ వరకు చక్కెరనైతే వేసేసుకొని కొద్దిగానే కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము చేతులకు బాగా రుద్దుకోవాలండి. ఈ చక్కెర చింతపండు రెండు కూడా ఇలా చేత్తో పిసుకుతూ ఈ విధంగా బాగా రుద్దుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఒక పది నిమిషాల పాటు ఇలాగే రుద్దుతూ ఉండాలండి. ఇలాగా మనం బాగా ఏళ్ళకి సందుల్లో, అరచేతులు, మనకి ఈ చేతులు మంట ఎక్కడెక్కడైతే పుడుతున్నాయో ఆ ప్లేస్లో బాగా ఈ విధంగా రుద్దేసామనుకోండి, మనకి ఆ మంట అనేది అప్పటికప్పుడే నిమిషాల్లో తగ్గిపోతుందండి. నేను ఎప్పుడు బోండాలు, బజ్జీలు, వడలు చేసినా కూడా నాకైతే విపరీతం మంటలైతే పుడుతూ ఉంటాయండి చేతులు. అప్పుడైతే నేను ఈ టిప్నే ఫాలో అవుతానన్నమాట. ఈ టిప్ వచ్చేసి నా ఓన్ టిప్ అయితే కాదండి. ఈటీవీలో అభిరుచి వంటలు అయితే వస్తూ ఉంటాయి కదండి. వంటలు అయిపోయిన తర్వాత కొన్ని చిట్కాలు అయితే చెప్తారనమాట ఈటీవీ అభిరుచిలో. అప్పుడు ఆ చిట్కాలు చూసి నేను దాన్ని ఫాలో అయ్యానండి. ఇది చూసి కూడా నేను ఒక పదేళ్ళు అయితే అయిపోతూ ఉందండి. అప్పటి నుండి అయితే నేను ఇదే టిప్నే ఫాలో అవుతున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు కూడా యూజ్ అవుతుంది అనిపించి ఈ టిప్ని అయితే మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మనము పది నిమిషాల పాటు చేతులకు మొత్తం కూడా బాగా మర్దన చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా రుద్దుకోవాలండి. ఇలాగా బాగా రుద్దేశామనుకోండి, మనకి చింతపండు పులుపు కాబట్టి ఆ పులుపు ఈ చక్కెరకి ఇవి రెండు మిక్స్ అయ్యి మనకి ఆ మంట అనేది తగ్గిపోవటానికి బాగా హెల్ప్ అవుతాయి. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడైతే నార్మల్ వాటర్లో వాష్ చేసుకొని ఏదైనా పొడి క్లాత్ తీసేసుకొని తడి అంతా నీట్గా తుడిచేసుకున్నామనుకోండి, ఇప్పుడు మనకి ఈ చేతులు మంట అయితే అస్సలు ఉండదన్నమాట. ఈ వేళ్ళ సందున, అరచేతులు, ఈ వేళ్ళు అన్నీ కూడా ఎక్కువ మంట పుడుతూ ఉన్నాయండి. ఇప్పుడైతే నాకు పూర్తిగా తగ్గిపోయిందనమాట. వితిన్ సెకండ్లోనే తగ్గిపోయిందండి మంట అంతా. మీకు ఈ టిప్పు యూజ్ అవుతుంది అని అనిపిస్తే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మనం వంటలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి మన ఆడవారికి ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పిండి జల్లించుకుంటూ ఉంటాం కదండి, అలాంటి పిండి జల్లెడనైతే ఒక జల్లెడైతే తీసేసుకొని మీ దగ్గర ఏదైనా పాతది ఉన్నిందనుకోండి, హోల్స్ పడిపోయి ఇంక ఇది మనకి యూస్ కాదు అని అనిపించి మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి, అలాంటి జల్లెడనైనా కూడా తీసుకోవచ్చు. తీసేసుకొని ఈ జల్లెడకి పైన వైపు పైన వైపు చుట్టూ కూడా మనము హోల్స్ పెట్టి పెట్టుకోవాలన్నమాట.
పైన వైపు అలాగే కింద వైపు మూడు హోల్స్ అయితే పెట్టి పెట్టుకోవాలి. ఏదైనా సన్న కంబి కానివ్వండి, లేదు అంటే అగరబత్తి తోటైనా కూడా మనం చక్కగా హోల్స్ పెట్టేసుకోవచ్చు. నేనైతే సన్నగున్న కంబి అయితే తీసుకున్నానండి. తీసేసుకొని ఈ విధంగా మనం బాగా హీట్ చేసేసుకొని హోల్స్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈజీగా హోల్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇలాగా మీరు తీసుకున్న జల్లెడకి ఎన్నైతే హోల్స్ పడతాయి అనేది అయితే చూసుకొని అన్ని హోల్స్ని ఈ విధంగా కొంచెం కొంచెం మనం గ్యాప్ ఇచ్చుకుంటూ హోల్స్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలాగ పైన వైపు మొత్తం మనం హోల్స్ పెట్టుకున్న తర్వాత ఈ జల్లెడకి కింద వైపు మనము హ్యాంగ్ చేసుకోవటానికి థ్రెడ్ సెట్ చేసుకోవాలి కదండి. దానికోసం వచ్చేసి మూడు హోల్స్ని ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. పైన వైపు కింద వైపు ఈ విధంగా హోల్స్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఈ ప్లాస్టిక్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. మీరు కావాలి అంటే నార్మల్ థ్రెడ్ ఏదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, కింద వైపు మనం హ్యాంగ్ చేసుకోవటానికి ఫస్ట్గా ఈ హోల్స్లో థ్రెడ్ని అయితే పెట్టేసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్కి థ్రెడ్ని ఈ విధంగా సెట్ చేసేసుకొని ఒక నాట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన వైపు మనం హోల్స్ అయితే పెట్టి పెట్టుకున్నాం కదండి. పైన వైపు కూడా మనకి ఎంతైతే పొడవు కావాలి అనేది అయితే చూసుకొని ఈ హోల్స్లో థ్రెడ్ని ఈ విధంగా సెట్ చేసేసుకొని ఒక్కొక్క నాట్ని వేసుకుంటూ రావాలి. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. మీరు కావాలి అంటే సన్నది ఏదైనా కంబి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ థ్రెడ్ అయితే వస్తూ ఉంటుంది కదండి, అదే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇలాగా అన్ని హోల్స్కి థ్రెడ్ని సెట్ చేసుకున్న తర్వాత ఆ థ్రెడ్కి కింద వైపు బట్టల క్లిప్స్ అయితే ఉంటాయి కదండి, ఆ క్లిప్స్ని తీసేసుకొని ఒక్కొక్క క్లిప్కి ఈ విధంగా థ్రెడ్ని సెట్ చేసుకుంటూ ఒక్కొక్క నాట్ అయితే వేసుకుంటూ రావాలి. ఇలాగా మనం ఎన్నైతే థ్రెడ్స్ని సెట్ చేసుకున్నామో అన్ని థ్రెడ్స్కి కూడా ఈ విధంగా క్లిప్స్ని అయితే సెట్ చేసుకోవాలి. ఇలాంటి జల్లెళ్ళు కానివ్వండి, పాతవి ఏవైనా మగ్స్ కానివ్వండి, కొంచెం హోల్స్ పడిపోయిన తర్వాత అవి వేస్ట్ అనేసి మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా పక్కన పెట్టేయకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు. నేనైతే అన్ని థ్రెడ్స్కి అన్ని క్లిప్స్ని ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటికి మనము బట్టల్ని ఎలాగ హ్యాంగ్ చేసుకోవచ్చు అనేది అయితే చూసేద్దాం. ఇక్కడైతే నేను హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న కర్చీప్స్ కానివ్వండి, షార్ట్స్ కానివ్వండి, గ్లౌజెస్, ఏవైనా చిన్న చిన్న బట్టల్ని మనము హ్యాంగ్ చేసుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
సాక్స్.
మన ఇళ్ళలో ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లల బట్టలను అయితే చక్కగా మనం ఈ విధంగా ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ వర్షాకాలంలో చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో ఎండ రాలేదు అంటే బట్టలు ఆరబెట్టుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటివి ఒక రెండు మూడు మనం రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, బట్టలు ఆరబెట్టుకోవటానికి చాలా బాగా యూస్ అవుతాయి. నేనైతే ఈ జల్లెడకి కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే హోల్స్ పెట్టి పెట్టుకున్నాను కదండి. మీరు కావాలంటే కొంచెం దగ్గర దగ్గరగా అయినా కూడా హోల్స్ పెట్టి పెట్టుకోవచ్చు అనమాట. అలా దగ్గరగా పెట్టి పెట్టుకున్నామనుకోండి, మరికొన్ని బట్టలు ఆరపెట్టి పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఇంట్లోనే హ్యాంగ్ చేసి కూడా చూపిస్తున్నాను కదండి. ఇలాగ మనము ఇంట్లోనే అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే బాల్కనీలో ఎక్కడైనా కొంచెం మనకి గాలాడుతూ ఉంటుంది చూడండి, అక్కడ పెట్టుకున్నా కూడా గాలికైనా కూడా మనకి చక్కగా డ్రై అయిపోతాయి అన్నమాట. చిన్న చిన్న టీ షర్ట్లు, షార్ట్లు, సాక్స్లు, కర్చీప్స్ ఏవైనా కూడా ఈ విధంగా చక్కగా ఆరపెట్టుకోవచ్చు. ఈ వర్షాకాలంలో ఇదైతే మనకి చాలా బాగా యూస్ అవుతుందండి. ఇలాంటివి ఒక రెండు మూడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బట్టలను అయితే చక్కగా ఆరపెట్టుకోవచ్చు. మెయిన్గా చెప్పాలి అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇదైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి జల్లెళ్ళు కానివ్వండి, మగ్గులు కానివ్వండి, హోల్స్ పడిపోయి కొంచెం పాత పడ్డాయనుకోండి, పక్కన పెట్టేస్తూ ఉంటాము, లేదు అంటే పడేస్తూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో టిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.